ఈ కార్ వచ్చేసి two thousand ten car, two thousand ten model Nano car. ఈ కారు చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది. చాలా తక్కువ ధరకి ఇచ్చి పెడుతున్నారు. ఇది ఫ్యామిలీ యూజ్డ్ కార్ ఫ్రెండ్స్. ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. కస్టమర్స్ అయితే ఏంటంటే ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ కాబట్టి చాలా తక్కువ ధరకి అయితే అమ్ముతారు. మొత్తం కొనడం కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే నీట్గా మెయింటైన్ చేసిన బండి. ఇంజిన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ కూడా కొత్తవి ఉన్నాయి. స్టెప్నీతో సహా ఐదు టైర్లు మొత్తం కొత్తవి ఉన్నాయండి. పెట్రోల్ వర్షన్ అయితే ఉంటుంది. నానో కార్ కదా అని తక్కువ తక్కువ అంచనా వేయద్దండి, ఎందుకంటే ఇదైతే నానో కార్లో సూపర్ పవర్ ఉంటుంది. ఎందుకంటే seven seven six ninety nine C C engine మంచిగానే ఉంటుంది. కార్ అయితే ఫ్యామిలీకి యూజ్ చేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. ఫిఫ్టీన్ లీటర్స్ అయితే ఫ్యూయల్ కెపాసిటీ ఉంటుంది. సిల్వర్ కలర్లో ఉంది. అన్నీ కూడా అన్నీ కూడా నార్మల్గా అయితే ఉన్నాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి. బ్యాక్ రెండు అయితే మాన్యువల్ విండోస్ వస్తాయి. ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎలక్ట్రికల్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఎలక్ట్రానిక్స్ కూడా మంచిగా ఉన్నాయి. మొత్తం ఇంజన్ సైడ్ అయితే సూపర్ కండిషన్లో ఉంది. చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ బటన్ క్లిక్ చేసిన వెంటనే మీకు డీటెయిల్స్ కూడా వస్తాయి. దాంతోపాటుగా మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కూడా రెఫరల్గా కూడా యూజ్ అవుతుంది కాబట్టి లైక్ చేసి పెట్టుకుంటే వీడియోని కూడా మీకు యూజ్ అవుతుంది. ఇలాంటి కార్స్ ఎలా కొనాలి, ఎంత ఉంటాయి అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఇది I like చేసి పెట్టుకుంటే మీకు వీడియో అయితే ఎప్పటికీ మీకు సేవ్ అయి ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు. ఇది కార్ ఫ్రెండ్స్, ఫ్రంట్ వ్యూ అయితే ఇది. మీకు వన్ వైపర్ అయితే ఉంటుంది దీంట్లో. వైపర్తో పాటుగా మీకు ఆయిల్ వాష్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు సెవెంటీన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. టెస్ట్ డ్రైవ్స్ కూడా చాలా అయినాయి దీని మీద. టెస్ట్ డ్రైవ్ చేస్తున్నారు అందరూ, కాకపోతే బాగానే ఉంటుంది. ఫ్రీ టెస్ట్ డ్రైవ్ అయితే ఉంటుంది. Sixteen thousand three hundred and fifty one అయితే ఉంది వీడియో తీసినప్పుడు. కాబట్టి మీరు వచ్చి చూసుకొని అన్నీ చేసుకునే లోపు అయితే సెవెంటీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఇది పవర్ విండోస్ అయితే ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి. మాన్యువల్ అయితే స్టీరింగ్ అయితే మాన్యువల్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ అయితే కాదు ఇది. ఏసీ చిల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఏసీ హీటర్ రెండు కూడా పనిచేస్తాయి. దాంతోపాటుగా ఇది మీకు ఎక్కడ కూడా స్క్రాచెస్ అయితే లేవు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, డంప్ మీకు డెంటింగ్ కూడా ఎక్కడైతే ఉండదు. ఇలాంటి కార్స్ కావాలంటే చాలా తక్కువ ధరలో అయితే దొరుకుతాయి. మీరు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వెంటనే తొందరపడవచ్చు. మీరు ఇది తక్కువ ధరకు అయితే వదిలేస్తున్నారు కాబట్టి చాలా తక్కువ ధరకు అయితే ఉంటాయి.
ఇది ఐదు ఐదు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయి. బ్యాక్ టైల్ ల్యాంప్స్ కానీ ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. మిర్రర్స్ అన్నీ బాగున్నాయి, ఇక్కడ స్క్రాచెస్ లేవు. పెయింటింగ్ అయితే రియల్ ఒరిజినల్ పెయింటింగ్ అయితే ఉంది. మీకు ఇది బ్యాక్ ఇంజన్ ఉంటుంది కాబట్టి బ్యాక్ వీల్ డ్రైవ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ వీల్ అయితే నార్మల్గా ఉంటాయి. పవర్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. దాదాపుగా పద్దెనిమిది పైన వస్తుంది మైలేజ్ అయితే. ఒక లీటర్ పెట్రోల్ గాను పద్దెనిమిది కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది కారు చాలా తక్కువ ధరలో ఉంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి వెంటనే W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్లో అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు పూర్తిగా కూడా డీటెయిల్స్ వస్తాయి, లొకేషన్ వస్తుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, ఇప్పుడు కార్ డీటెయిల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్లో W W dot resale cars dot co dot in ఆ వెబ్సైట్ని మేము కామెంట్ బాక్స్లో కూడా పెడతాం ఫ్రెండ్స్. కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం, కారు లొకేషన్ అడ్రస్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఉంటుంది. ఆ వెబ్సైట్లో చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్తో పాటుగా లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఉంటాయి. మీకు కార్ అమ్ముడుపోయిన వెంటనే ఈ ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే ఫోన్ చేయండి, ఫోన్ చేసి మీరు తీసుకోండి. డౌట్స్ అయితే ఫోన్ మీకు కార్ గురించి అయితే ఫోన్ చేసి ఎక్కువ డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి పూర్తిగా కార్ని వీడియోలో చూసుకొని మీకు నచ్చినట్లయితే ఇక్కడికి మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కోగలరు. కార్ అయితే వెబ్సైట్లో లొకేషన్ ఉంటుంది, చూసుకొని వచ్చేసేయండి. ఫోన్.